నాకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళు తీసుకొచ్చి ఉత్తగానే అకారణంగా ఏం కొట్టం, అకారణంగా ఏం జైల్లో పెట్టం, కానీ కొంతవరకు వాళ్ళని కౌన్సిలింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం, వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు గాంజా తాగుతాడు వాడు, బాగా గాంజా తాగి బైక్ నడుపుకుంటూ పోతాడు. నువ్వే ఉన్నావు, నువ్వు మీ ఫాదర్ పోతుంది. ఒకసారి ఊహించుకోరు, మీకు వచ్చేసి కొట్టేసిండు వాడు. రాంగ్ రూట్లో వచ్చిండు, కొట్టేసిండు, లేదంటే కరెక్ట్ రూట్లోనే ఉన్నారు కానీ వాడు బాగా తాగిన మత్తులో ఉన్నాడు, కొట్టేసిండు, మీకు కింద పడ్డారు, మీ కాలు చెయ్యి ఇరిగిపోయింది, లేదంటే ఫ్యాటల్ కావచ్చు, ఎవరన్నా ఒకరు చనిపోవచ్చు. అప్పుడు నీ ఫీలింగ్ ఎట్లుంటుంది? ఈ గాంజా వాళ్ళని పోలీసులు పట్టుకుంటారు, అందుకే ఇదంతా జరుగుతుంది అనుకుంటారు. మరి పోలీసులు పట్టుకోవాలంటే ఎవరు చెప్పాలి? మరి మీరే చెప్పాలి. అంటే నీ ప్రాణాలు నీ చేతుల్లో ఉంది, ఎవరి చేతుల్లో లేదు. అర్థమైందా? ఇప్పుడు మనం చూస్తుంటాం యాక్సిడెంట్ అవుతుంటే, రోడ్ యాక్సిడెంట్, ఒకడేమో ఇన్నోసెంట్ ఉంటాడు.